అక్టోబర్ 20వ తేదీ సోమవారం రోజున నరక చతుర్దశితో పాటు దీపావళి పండగ కూడా కలిసి వచ్చింది. ఈ పండుగ వేళ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని ముఖ్యమైనటువంటి నియమాలు పాటించాలి. తద్వారా నరపీడ సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ముఖ్యంగా దీపావళి పండగ రోజున ధనలక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి నరక చతుర్దశి రోజున ఏ నియమాలు పాటించాలి, దీపావళి పండగ రోజున ధనలక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ప్రతి ఒక్కరు కూడా ఓం నమ శివాయ అని కామెంట్ అయితే చేయండి. అక్టోబర్ 19వ తేదీ ఆదివారం రోజున మధ్యాహ్నం 1:50 నుండి చతుర్దశి తిథి ప్రారంభమై అక్టోబర్ 20వ తేదీ సోమవారం రోజున మధ్యాహ్నం 3:45 వరకు చతుర్దశి ఉంటుంది. కాబట్టి ఉదయం తిథి ప్రకారం అక్టోబర్ 20వ తేదీ సోమవారం రోజున నరక చతుర్దశి ఏర్పడుతుంది. ఈ నరక చతుర్దశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అభ్యంగన స్నానం చేయాలి. అలాగే అక్టోబర్ 20వ తేదీ సోమవారం మధ్యాహ్నం నుండి అమావాస్య తిథి ఏర్పడుతుంది. కాబట్టి దీపావళి పండగని కూడా ఇదే రోజున జరుపుకుంటాము. కాబట్టి అక్టోబర్ 20వ తేదీన సోమవారం రోజున నరక చతుర్దశిని అలాగే దీపావళి పండగను జరుపుకోవాలి. విశేషంగా ఈ నరక చతుర్దశి రోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అని తేడా లేకుండా అభ్యంగన స్నానం చేయాలి. అక్టోబర్ 20వ తేదీ సోమవారం రోజున తెల్లవారుజామున 5 గంటల నుండి ఉదయం 8 గంటల్లోపే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తైల అభ్యంగన స్నానం చేయాలి. తైల అభ్యంగన స్నానం అంటే తలకు నువ్వుల నూనె పట్టించి శరీరానికి కూడా నువ్వుల నూనె రాసుకొని తల స్నానం చేయాలి. ఇలా చేయటం ద్వారా నరపీడ దోషాలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. శరీరానికి నువ్వుల నూనె పట్టలేని వారు తలకు నువ్వుల నూనె పట్టించి శరీరానికి సున్నిపిండి రాసుకొని స్నానం చేయొచ్చు. ఈ నరక చతుర్దశి నాడు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేయండి. ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక మీ ఇంటికున్న దారిద్ర్యం మొత్తం తొలగిపోతుంది. అలాగే ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి ఇంటి ముందు అందంగా ముగ్గులు వేసుకోండి. తద్వారా మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది.
అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ నూతన వస్త్రాలు ధరించాలి. ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఇంకా మంచిది. ఇక తులసి కోటను విశేషంగా పూజించాలి. కాబట్టి ఈ సోమవారం రోజున ఉదయం అలాగే సాయంత్రం సమయంలో తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేయండి. మహాలక్ష్మి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ఈ నరక చతుర్దశి రోజున ఇంటి యజమాని తప్పనిసరిగా యమధర్మరాజుకు తర్పణం వదలాలి. అక్టోబర్ 20వ తేదీ సోమవారం రోజున ఇంటి యజమాని ఉదయం స్నానం చేసి ఇంటి బయట దక్షిణముఖంగా నిలబడి నీటిలో కొన్ని నల్ల నువ్వులను కలిపి ఆ నీటిని రెండు చేతులతో కిందకి విడిస్తే యమాయ నమః యమం తర్పయామి అనే మంత్రాన్ని 3 సార్లు చదవండి. ఈ విధంగా యమధర్మరాజుకు తర్పణం వదిలితే మీ భవిష్యత్తులో వాహన ప్రమాదాలు జరగకుండా మృత్యుదోషాలు తొలగిపోయి కుటుంబ ఆయుష్ పెరుగుతుందని నమ్మకం. అలాగే ఈ నరక చతుర్దశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మినుములతో చేసిన ఆహార పదార్థాలను తప్పనిసరిగా తినాలి. తద్వారా రాహుదోషాలన్నీ తొలగిపోతాయట. అలాగే మంచి ఆరోగ్యం కూడా లభిస్తుందని లింగ పురాణం వివరిస్తుంది. అలాగే సోమవారం ఉదయాన్నే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నువ్వుల నూనెతో లక్ష్మీదేవికి దీపారాధన చేసి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఈ నరక చతుర్దశిని ప్రేత చతుర్దశి అని కూడా అంటారు. అయితే ఈ నరక చతుర్దశి నాడు మన పితృదేవతలందరూ భూలోకానికి వస్తారట. కాబట్టి మీ పితృదేవతల ఆశీర్వాదాన్ని పొందాలంటే ఈ నరక చతుర్దశి రోజున మీ ఇంటి గుమ్మం బయట దక్షిణముఖంగా నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించి మీ పితృదేవతలను స్మరిస్తూ నమస్కారం చేసుకోండి. మీ కుటుంబానికి ఉన్న పితృదోషాలన్నీ తొలగిపోయి తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ విధంగా అక్టోబర్ 20వ తేదీ ఉదయం అంతా నరక చతుర్దశి నియమాలను పాటించాలి. ఇక సాయంత్రం నుండి అమావాస్య గడియలు ఏర్పడుతున్నాయి కాబట్టి సోమవారం సాయంత్రం సమయంలో దీపావళి పండుగను జరుపుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ అమావాస్య గడియల్లో అంటే సోమవారం సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నీటిలో కొంచెం పెరుగు కలిపి స్నానం చేయండి. ఇలా చేయటం ద్వారా విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించి ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి అని వేద పండితులు సూచిస్తున్నారు. విశేషంగా ఈ దీపావళి పండుగ రోజున ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో లక్ష్మీదేవిని పూజించండి. దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం వెంటనే లభించి జీవితాంతం డబ్బు సమస్యలు లేకుండా కుటుంబానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయట. కాబట్టి ఈ సోమవారం సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల మధ్యలో ప్రతి ఒక్కరి ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవిని గులాబీ పుష్పాలతో నిండుగా అలంకరించి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి. అలాగే మీ ఇంట్లో ఉన్న బంగారపు వస్తువులన్నీ లక్ష్మీదేవి పూజలో పెట్టుకోండి. లక్ష్మీదేవికి నైవేద్యంగా అటుకులు అలాగే బెల్లం ముక్కను నివేదించండి, లేదా పాలతో చేసినటువంటి పరమాన్నం నివేదించండి. ఈ విధంగా ఇంట్లో పూజ చేస్తూ ఓం కుబేరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. కుబేరుని అనుగ్రహంతో మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అనవసరపు ఖర్చులన్నీ తగ్గి ఇంటి సంపద పెరుగుతుంది. అలాగే శ్రీ సూక్తాన్ని చదవండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం కలుగుతుంది. కటిక పేదరికంతో బాధపడేవారు ఈ దీపావళి పండగ రోజున 11 గోమతి చక్రాలను తెచ్చుకుని లక్ష్మీ పూజలో ఈ గోమతి చక్రాలను పెట్టి పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఒక ఎర్రటి వస్త్రంలో ఈ 11 గోమతి చక్రాలను మూటకట్టి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటికున్న డబ్బు సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంటి ధన ప్రవాహం పెరుగుతుంది. అలాగే దీపావళి పండగ సందర్భంగా మీ ఇంటి ముందర 2 దీపాలు వెలిగించుకోండి. అయితే విశేషంగా ఈ దీపావళి పండగ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గోధుమల దీపాన్ని వెలిగించాలి. ఈ దీపావళి పండగ రోజున ఎవరైతే గోధుమల దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుందట. కాబట్టి సోమవారం రాత్రి సమయంలో మీ ఇంటి గుమ్మం బయట ఒక విస్తరాకును పెట్టి ఆ విస్తరాకు పైన కొన్ని గోధుమలు పోసి ఆ గోధుమల పైన మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించండి. దీన్నే గోధుమల దీపము అని అంటారు. ఈ దీపం ఎక్కువసేపు వెలిగేలాగా చూసుకోండి. తద్వారా మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది. దీపం కొండెక్కిన తర్వాత గోధుమలను తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పాడేయండి. అలాగే ఈ దీపావళి పండగ రోజున గోమాతను పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. గోమాతకు అరటిపండు తినిపించి గోవుకు నమస్కారం చేసుకుంటే కోరిన కోర్కెలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ దీపావళి పండగ రోజున ఒక కొత్త చీపురును కొనుక్కొని అర్ధరాత్రి 12 గంటల సమయంలో చీపురుతో ఇల్లంతా శుభ్రం చేసి నీటిలో రాళ్ల ఉప్పు కలిపి మీ ఇల్లంతా తడిబట్ట పెట్టుకోండి.
ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లో ఉన్న దారిద్ర దేవత వెంటనే బయటకు వెళ్ళిపోయి అపారమైన సంపదలతో కనక వర్షాన్ని కురిపిస్తూ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందట. దీపావళి పండగ రోజున కొత్త చీపురు కొంటే మీ ఇంటికున్న దారిద్ర్యం వెంటనే తొలగిపోయి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇక ఎవరైతే విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ దీపావళి పండగ రోజున రుణ విమోచక గణేష స్తోత్రాన్ని చదవండి. అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరగా ధనవంతులు అవ్వాలని కోరుకునేవారు ఈ దీపావళి పండగ రోజున శ్రీ యంత్రాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. లక్ష్మీ అనుగ్రహంతో అతి త్వరలోనే ధనవంతులవుతారు. ఇక ఈ పండగ రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలాగే జుట్టు కత్తిరించుకోవటం, గోళ్ళు కత్తిరించటం చేయరాదు. అలాగే నలుపు రంగు వస్త్రాలను మాత్రం అస్సలు ధరించకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్.